హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బేగార్ ఛానల్ నుంచి జఫా.
సంక్రాంతికి విడుదలై థియేటర్స్లో బ్లాక్ బస్టర్గా నిలిచిన Kiran Abbavaram movie K-Ramp movie ఎలా ఉంది, ఏంది విషయాలు మొత్తం తెలుసుకునే లోపు మీరు ఒక పని చేయండి.
హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
K-Ramp Telugu చలనచిత్ర పరిశ్రమలో ఒక వ్యక్తి గురించి చెప్పాలి, ఒక కుర్రాడు గురించి చెప్పాలి, ఒక నిజాయితీ గల ఈ యువకుడు గురించి చెప్పాలి. ఒక చిన్న కుటుంబంలో పుట్టిన ఈ కిరణ్ రెడ్డి అబ్బవరం అనే ఈ అబ్బాయి.
K-Ramp పూర్తిగా యూత్ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కిన చిత్రం. అయినా ఇప్పుడు ఓటీటీలు వచ్చేసినాక ఏది ఫ్యామిలీ మూవీ, ఏది ఫ్యామిలీ కాని మూవీ అర్థమే కావడం లేదు.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయి.
ఉండాల్సిందే. మన పద్ధతులు, మన కట్టుబాట్లు ఈ కాలం కుర్రాళ్ళకి ఎక్కువ తమ్ముడు గారు. ఏమిటోనండి.
కిరణ్ అబ్బవరం నటించిన కా మూవీ థియేటర్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు బెస్ట్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. తర్వాత వచ్చిన దిల్రూబా అంతగా ఆకట్టుకోలేకపోయినా ఆ తర్వాత వచ్చిన K-Ramp movie, ఈ మూవీ యూత్ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఉంది. పూర్తిగా మూవీ మొత్తం ఫస్ట్ హాఫ్ మొత్తం కొద్దిగా డల్గా సాగుతున్నప్పుడు సెకండ్ హాఫ్లో హీరోయిన్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి హీరోయిన్ క్యారెక్టర్కి ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉంది అని చెప్పి హీరోకి తెలియక ముందే ప్రేమలో పడి ప్రేమ ప్రపోజల్ చేసి తర్వాత ఆ సైకలాజికల్ డిసార్డర్ తర్వాత తెలిసినప్పటి నుంచి పండించిన కామెడీ మొత్తం, ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం థియేటర్లో నవ్వులు పుట్టించింది. మూవీ మొత్తం ఆ కామెడీ ట్రాక్ని మిస్ అవ్వకుండా అట్లాగే దర్శకుడు ఆ కామెడీ ట్రాక్ని కంటిన్యూగా పట్టుకొని పోయిండు. సైడ్ ట్రాక్ ఎక్కడ ఏం ఎమోషన్స్ని మిక్స్ చేయకుండా ఓన్లీ కామెడీ, హీరో హీరోయిన్ ఉన్న సైకలాజికల్ డిజార్డర్ చుట్టూ తిరిగే కథగా అల్లిండు. ఆ కథ థియేటర్లో ఆడియన్స్కి బెస్ట్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. ఈ మధ్య వచ్చే మూవీస్ మొత్తం ఇలానే ఉన్నాయి. జస్ట్ కామెడీ ఉంటే కామెడీతో కొన్ని కథలు చెప్పేస్తూ ప్రేక్షకులకు నచ్చుతున్నాయి. యాక్షన్, మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అంతగా ఆకట్టుకోలేకపోతున్నాయి. దానికి ప్రధాన కారణం డైరెక్టర్ సరిగా కథని వివరించలేకపోవడం, సరైన స్క్రీన్ ప్రజెన్స్ ఇవ్వలేకపోవడం. ఇంకా మూవీలో క్యారెక్టర్స్ విషయానికి వస్తే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్గా నటించిన అతను నరేష్ గారు వాళ్ళకి ఇచ్చిన పాత్రలకి న్యాయం చేశారు. ఇంకా హీరో తండ్రిగా క్యారెక్టర్ వేసిన సాయి కుమార్ గారు ఒక కొడుకు కెరీర్ గురించి తపన పడే తండ్రిగా అద్భుతంగా నటించారు. మొత్తం ఓవరాల్గా సినిమా బాగుంది, చూడొచ్చు. అయితే యూత్ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ అంతే.